రెండు తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలలో ప్రభుత్వ ఉపాధ్యాయులుగా స్థిరపడాలని ఆశించేటువంటి అభ్యర్థులు ఖచ్చితంగా డిఎస్సి మరియు టెట్ ఎగ్జామ్స్ రాయవలసి ఉంటుంది. సో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ రాసి తర్వాత డిఎస్సి రాయాల్సి ఉంటుంది. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్లో వచ్చినటువంటి ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ మార్క్స్ని డిఎస్సి ఎగ్జామ్లో కన్సిడర్ చేస్తారు కాబట్టి సో ఈ రెండు వాటిల్లో కూడా సైకాలజీ అన్నటువంటిది చాలా ప్రాముఖ్యమైంది. సైకాలజీ అనేటువంటి సబ్జెక్ట్ని బాగా ఆపోసన పడితే మంచి మార్కులు మనం గెయిన్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో అందులో ఒక టాపిక్ వచ్చేసి అభ్యసనం. సో ఈ అభ్యసనం అంటే ఏంటి, సో దీని నుండి వచ్చే కొన్ని ముఖ్యమైనటువంటి బిట్స్ మనం ఒకసారి గమనిస్తే ఇక్కడ ముందు అభ్యసనం అంటే ఏమిటి? సో ఇక్కడ అభ్యసనం అన్న పదానికి అర్థం ఇచ్చాను. పుట్టుకతో వచ్చే లక్షణాలు, నైపుణ్యాలకు తోడు పరిసరాలతో మమేకమై ఇతర అంశాలను నేర్చుకోవడాన్ని అభ్యసనం అంటారు. పుట్టుకతో వచ్చే లక్షణాలు, నైపుణ్యాలకు తోడు మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలతో మమేకమై ఇతర అంశాలను నేర్చుకునేదాన్ని అభ్యసనం అంటారు. ప్రాథమిక తరగతుల్లోని పిల్లలలో ఆటపాటలతో పాటు ఆలోచనలను పెంచుతూ మానసిక వికాసం జరిగే విధంగా బోధించాల్సిన బాధ్యత ఒక ఉపాధ్యాయునికి ఉంటుంది. ఇందుకోసం పిల్లల మనస్తత్వము, ప్రవర్తన, అవగాహన స్థాయిని అర్థం చేసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉపాధ్యాయుని మీద ఉంటుంది. అర్థం చేసుకోవడమే కాదు, అర్థం చేసుకున్న తర్వాత దాని దాని దానికి అనుగుణంగా అనుసరించాల్సినటువంటి అభ్యసన పద్ధతులు, అందుకోసం శాస్త్రీయంగా ఉన్న సిద్ధాంతాలను కాబోయే విద్యా ఉపాధ్యాయులైనటువంటి అభ్యర్థులు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా పిల్లల్లో తలెత్తే భయాలు, మానసిక సమస్యలు ఎలా పోగొట్టవచ్చో కూడా గ్రహించాలి. సో ఇది మెయిన్గా అభ్యసనం అంటే. సో దీని మీద కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ మనం చూస్తే ఇక్కడ మొదటిగా కేవలం పరిశీలించదగిన ప్రవర్తనలపై ఆధారపడిన అభ్యసన సిద్ధాంతం ఏంటి? కేవలం పరిశీలించదగిన ప్రవర్తనలపై ఆధారపడిన సిద్ధాంతం ఏంటి? ఒకటి సం సంజ్ఞానాత్మకవాదం, రెండు వికాసవాదం, మూడు ప్రవర్ధనావాదం, నాలుగు నిరా నిర్మాణాత్మకవాదం. సో ఇందులో రైట్ ఆన్సర్ వచ్చేసి మూడవది ప్రవర్ధనవాదం. తర్వాత రెండో క్వశ్చన్, ఒక వ్యక్తికి స్వీట్ షాప్ బోర్డులో తనకిష్టమైన పేరు చూడగానే నోటిలో లాలాజలం ఊరింది. ఇందుకు కారణమైన ఉద్దీపన లేదా నిబంధన ఏంటి? ఒక వ్యక్తికి స్వీట్ షాప్ బోర్డులో తనకిష్టమైన పేరు చూడగానే నోట్లో లాలాజలం ఊరింది. ఇందుకు కారణమైన ఉద్దీపన లేదా నిబంధన ఏంది? సో ఒకటవది నిబం నిబంధిత ఉద్దీపన, రెండవది శాబ్దిక నిబంధనం, మూడవది విచక్షణ నిబంధనం, నాలుగు పద నిబంధనం. సో రైట్ ఆన్సర్ వచ్చేసి ఒకటవది నిబంధ నిబంధిత ఉద్దీపనం. తర్వాత మూడవ క్వశ్చన్, వైగోట్స్కీ విశ్వాసం ప్రకారము ఒకటవది, భాష సముపార్జన సంజ్ఞానాత్మక సామర్థ్యాల సముపార్జనకు దారితీస్తుంది. రెండవది, సంజ్ఞానాత్మక సామర్థ్యాల సముపార్జన భాషా వికాసానికి వీలు కల్పిస్తుంది. మూడవది, భాషల సముపార్జనలో సామాజికమైన అన్యోన్య చర్యలు ఏ రకమైన పాత్ర నిర్వహించవు. తర్వాత నాలుగవది, భాష సముపార్జనకు మూర్తిమత్వ వికాసంలో ఎలాంటి పాత్ర లేదు. సో ఈ నాలుగింటిలో రైట్ ఆన్సర్ వచ్చేసి ఒకటోది, భాషా సముపార్జన సంజ్ఞానాత్మక సామర్థ్యాల సముపార్జనకు దారితీస్తుంది వైగోట్స్కీ విశ్వాసం. నాలుగోది, టైప్ రైటింగ్ నైపుణ్యాలను నేర్చుకోవడం ఏ అభ్యసనానికి ఉదాహరణ? టైప్ రైటింగ్ నైపుణ్యాలు నేర్చుకోవడం ఏ అభ్యసనానికి ఉదాహరణ? ఒకటి నిబంధిత అభ్యసనం, రెండు యత్నదోష అభ్యసనం, మూడు కార్యక్రియ కార్యక్రమయుత అభ్యసనం, నాలుగు అంతర్దృష్టి అభ్యసనం. సో వీటిలో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రెండవది యత్నదోష అభ్యసనం, యత్నదోష అభ్యసనం. ఐదవది ఐదవ ప్రశ్న, ఒక ఉపాధ్యాయుడు సమస్యను పరిష్కరించడానికి పిల్లలను ప్రేరేపించేందుకు వారికి కొన్ని మిఠాయిలు ఆశ చూపిస్తే అతడు వినియోగించింది ఏంటి? ఒక ఉపాధ్యాయుడు సమస్యను పరిష్కరించడానికి పిల్లలను ప్రేరేపించేందుకు వారికి కొన్ని మిఠాయిల ఆశ చూపిస్తే అతడు వినియోగించింది ఒకటి ప్రాథమిక పునర్బలనం, గౌణ పునర్బలనం, మూడు తృతీయ పునర్బలనం, నాలుగు ఏది కాదు. So the right answer is ఒకటోది ప్రాథమిక పునర్బలనం. ఆరో ప్రశ్న, కింది ఏ మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త అభ్యసనం ప్రత్యక్ష ప్రక్రియ, అది భావాలు ప్రసారం చేయడం ద్వారా జరగదు అని అన్నాడు? కింది ఏ మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త అభ్యసనం ప్రత్యక్ష ప్రక్రియ, అది భావాలు ప్రసారం చేయడం ద్వారా జరగదు అని అన్నాడు? మొదటిది థారన్డైక్, రెండవది లెవిన్, మూడవది వర్ధీమర్, నాలుగవది Kohler. So right answer is ఫస్ట్ది థారన్డైక్ అనేటువంటి వై మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త అభ్యసనం ప్రత్యక్ష ప్రక్రియ, అది భావాలు ప్రసారం చేయడం ద్వారా జరగదు అని చెప్పినటువంటి శాస్త్రవేత్త. నెక్స్ట్ ఏడవ క్వశ్చన్, ఒక ఉపాధ్యాయుడు క్లిష్టమైన భావనలను కొన్ని సంతోషకరమైన ఉద్దీపనలతో ప్రవేశపెట్టి బోధించ ప్రయత్నిస్తున్నాడు. కొన్ని ప్రయత్నాల అనంతరం విద్యార్థులు సబ్జెక్టుని ఇష్టపడతారు. ఇందులో ఇమిడి ఉన్న అభ్యసన సిద్ధాంతం ఏంటి? సో ఒకటవది యత్నదోష సిద్ధాంతం, రెండవది శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం, మూడవది ప్రత్యక్ష అభ్యసనం, నాలుగవది కార్యసాధక నిబంధనం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రెండవది శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం. ఎనిమిదవ ప్రశ్న, భాషను ఆర్జించే సాధనం అంటే ఏంటి? భాషను ఆర్జించే సాధనం అంటే ఏంటి? ఒకటవది భాషను అభ్యసించేందుకు కావలసిన అంతర్గత సామర్థ్యం, రెండవది భాషను అభ్యసించేందుకు ఉపాధ్యాయుడు పంపిణీ చేసిన సామాగ్రి, మూడవది అనుకరణ ద్వారా భాషను అర్థించడం ఆర్జించడం, నాలుగోది సాంకేతిక ఉపకరణాలు వినియోగించి భాషను ఆర్జించడం. సో ఇందులో రైట్ ఆన్సర్ వచ్చేసి మొదటిది, భాషను అభ్యసించేందుకు కావలసిన అంతర్గత సామర్థ్యం. తర్వాత తొమ్మిదో ప్రశ్న, ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య బంధం ఎందులో ఏర్పడుతుంది? ఉద్దీపన ప్రతిస్పందనల బంధం ప్రతిస్పందనల మధ్య బంధం ఎందులో ఏర్పడుతుంది? మొదటిది శాస్త్రీయ నిబంధనం, రెండోది గెస్టాల్ట్ అభ్యసనం, మూడోది యత్నదోష అభ్యసనం, నాలుగోది కార్యసాధక నిబంధనం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మూడోది యత్నదోష అభ్యసనం, యత్నదోష అభ్యసనం. పదో ప్రశ్న, సంసర్ సంసర్గవాద అభ్యసన సిద్ధాంతాల ముఖ్య లక్షణం ఏమిటి? సంసర్గవాద అభ్యసన సిద్ధాంతాల ముఖ్య లక్షణం ఏంటి? ఒకటి నిబంధనం, రెండు అలవాటు చేయడం, మూడు అనియత అభ్యసనం, నాలుగు బట్టి అభ్యసనం. సో కరెక్ట్ ఆన్సర్ ఇందులో వచ్చేసి మొదటిది నిబంధనం, మొదటిది నిబంధనం. సో పదకొండవ ప్రశ్న వచ్చేసి, ఒక సంక్లిష్టమైన భావనను వివరించడంలో ఒక ఉపాధ్యాయుడు ఏ అనే బోధనా పద్ధతిని ఉపయోగించాడు. దాని ద్వారా మంచి ఫలితాలు రాకపోవడంతో బి అనే బోధనా పద్ధతికి మారాడు. ఆశించిన ఫలితాలు రావడంతో దాన్నే వినియోగిస్తున్నాడు. ఇది ఏ అభ్యసన పద్ధతికి దగ్గరగా ఉంది? సో మొదట ఏ అనే బోధనా పద్ధతిని ఉపయోగించాడు, దానివల్ల ఆశించిన ఫలితాలు రాలేదు. సో తర్వాత బి అనే పద్ధతిని బోధనా పద్ధతిని ఉపయోగించాడు, దీనివల్ల ఆశించిన ఫలితాలు రావడంతో అదే దాన్ని వినియోగిస్తున్నాడు. ఇది ఏ అభ్యసన పద్ధతికి దగ్గరగా ఉంది? మొదటిది కార్యసాధక నిబంధనం, రెండోది శాస్త్రీయ నిబంధనం, మూడోది పరిశీలన అభ్యసనం, నాలుగోది అంతర్దృష్టి అభ్యసనం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఒకటోది కార్యసాధక అభ్యసనం, కార్యసాధక అభ్యసనం. సో ఇవి ఈ వీడియోలో మనకు ఇంపార్టెంట్ సైకాలజీ అభ్యసనం అన్నటువంటి టాపిక్ సంబంధించినటువంటి ప్రశ్నలు. సో మరికొన్ని ప్రశ్నలతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సో మీ నా వీడియోలు చూస్తూనే ఉండండి. Thank you so much for watching my videos.